నెల్లూరు నగరంలోని స్థానిక విజయమాల్ గేట్ నందుగల రాజన్న భవన్ నందు విలేకరుల సమావేశాన్ని నేటి ఉదయం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం రూప్ కుమార్ యాదవ్ వ్యాఖ్యలను ఖండిస్తూ ఈ విలేకరుల సమావేశాన్ని నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ సిద్దిక్ ఆధ్వర్యంలో నిర్వహించి అవాకులు చవాకులు మాట్లాడితే ఊరుకో ఉండేది లేదు అని పలు విషయాల తెలియజేస్తూ మీడియాతో మాట్లాడారు.
గ్రూప్ అనిల్ అన్న వదిలేసి వెళ్ళిపోయారని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. అనిల్ అన్న వారానికి మూడు రోజులు నెల్లూరు ఉంటున్నారు. మన ప్రభుత్వం ఉన్నా లేకపోయినా అనిల్ అన్న మా అందరికీ అందుబాటులో ఉన్నారు. ఇంకోటి ఏం చెప్పారంటే, జగన్ అన్న మూడు జిల్లాలు దాటిచ్చేసి అనిల్ కుమార్కి పంపించేశారన్నారు. దాటిచ్చి పంపించలేదయా. దాటిచ్చి పంపించే పని అయితే ఖలీల్ భాయ్ సిటీలో ఇరు ఎవరికొకరు ఇచ్చుకుంటారు పెద్దవాళ్ళకి. కానీ ఖలీల్ భాయ్ మైనార్టీస్ ఇచ్చారు కాబట్టి అనిల్ అన్న ఇప్పించి జగన్ అన్న కోసం త్యాగం చేసి జగన్ అన్న చెప్పిన దానికి అనిల్ అన్న ఏంటంటే అక్కడికి వెళ్ళారు, అక్కడ పోయి పోటీ చేశారు, అక్కడ బాగుంటది అని చెప్పి. అనిల్ అన్నకి జగన్ అన్న రిక్వెస్ట్ చేసి చెప్పుంటే జగన్ అన్న మాట దాటకుండా మాట కట్టుబడి కోసం వెళ్ళారు. ఖలీల్ భాయ్ సీట్ సిటీలు ఇవ్వంగానే పార్టీ వదిలేసి ఒక మైనార్టీస్కి ఇస్తే పార్టీ వదిలేసి వెళ్ళిపోయింది. మీరు మీరు మీ బాసు మీ వాళ్ళందరూ కలిసి ఏమి రెడ్డి ప్రశాంత్ అమ్మాయి వీళ్ళందరూ కలిసి టీడీపీలకి బీజేపీ మతతత్వం పార్టీ అందరూ కలిసి పోటీ చేసి అక్కడ గెలిచారు.
ఓకే.
అస్సలాము అలైకుం. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి ఒక్కడు కళ్ళ చిదంబరం అని అలియాస్ రూప్ కుమార్ వాడు మన అనిల్ కుమార్ యాదవ్ గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏ ప్రెస్ మీట్ అతను పెట్టాడంటే, అనిల్ కుమార్ యాదవ్ గారు కార్యకర్తలకి గాలికి వదిలేసి ఎక్కడ ఉన్నాడో అతనికి తెలియదు కానీ ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాడికి పని పాట లేవు. ఎందుకంటే ఆ ఆ కళ్ళ చిదంబరం, ఎందుకంటే కళ్ళ చిదంబరం అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా చూస్తాడు అతను ఇలా, అందుకు చెప్తున్నాను కళ్ళ చిదంబరం అని. అతనికి పని పాట లేవు. అనిల్ కుమార్ యాదవ్ గారు ఏం ప్రెస్ మీట్ పెట్టారంటే అని అతను చెప్తున్నాడు ఓన్లీ విపిఆర్ గురించి అని. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్ గురించే మాట్లాడుతున్నావు. ఏ మన రాష్ట్రాల్లో మన నెల్లూరు జిల్లాలో వేరే నాయకులు లేవా? ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్ అంటేనా నీకు ఉచ్చా?
ఆ కళ్ళ చిదంబరం అలియాస్ రూప్ కుమార్, నీకు పని పాట లేవా? అసలు అసలు రూప్ కుమార్ అంటే ఒక పేరు తీసుకొచ్చేది ఎవరు? ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత పోలీస్ పాఠం అందరినీ మొత్తం నీ చేతులు పెట్టారు, నువ్వు నాశనం చేశావు. అదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వు ఒక బిజినెస్ చేశావు. ఏ బిజినెస్ చేశావు? ప్యాకెట ఓన్లీ బుక్కి. నీకు ఎక్కడ పట్టుకున్నారు? రూప్ కుమార్ హైదరాబాద్ లో పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎస్పీ గారు పిలిచారు, ఏ నువ్వేనా ఈ మొత్తం చేపిస్తున్నది? అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఎందుకంటే ఒక ప్రజల్లో ఒక మంచి పేరు ఉన్న నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, నీ గురించి ఒక చెడ్డ పేరు వచ్చింది ఇప్పుడు కూడా, అందుకు అప్పుడు నుంచి నీకు దూరం చేశారు. అప్పుడు కూడా రెండు వేల పది రెండు వేల పంతొమ్మిది నుంచి అప్పుడు కూడా ఒక దందా చేశావు. కొన్ని కొన్ని షాప్ దగ్గర మొత్తం వసూలు చేసి ఎక్కడైనా ఇల్లు ఇల్లు ఎక్కడైనా కట్టుకుంటే ఒక పది లక్షలు పంపాలా, ఐదు లక్షలు పంపాలని ఒక వసూలు చేసుకుని ఎనిమిది కోట్లు పెట్టి మూలాపేటలో ఒక పెద్ద ఇల్లు కట్టున్నావు. ఎవరు పేరు చెప్పుకొని? అనిల్ కుమార్ యాదవ్ గారు. ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారు ఇట్లాంటి పని నచ్చదు ఆయనకి, అందుకు నీకు దూరం దూరం చేశారు. అది నువ్వు మనసులో పెట్టుకొని అనిల్ కుమార్ యాదవ్ గారు ఇది చేస్తాడు, ఇది చేస్తాడు, కార్యకర్త వదిలేస్తాడు అని చెప్తున్నావు. ఇది పరిస్థితి, ఇది ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. రూప్ కుమార్ అలియాస్ కళ చిదంబరం, నువ్వు ఇంకోసారి మాట్లాడితే మాత్రం మేము ఊరుకోము. అదేవిధంగా.
ఒక్క అనిల్ కుమార్ యాదవ్ గారు అనేసి నిక్కరంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, యాభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడుండే నెల్లూరు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అజీజ్ భాయ్కి ఇచ్చింది నిలబడి అతనికి మేయర్ కాకూడదని నువ్వు కార్పొరేటర్లను తీసుకుని జంప్ అయిపోతా ఉంటే నిలబడి ఆ వ్యక్తి మేయర్ కావాలి అంటే ఈ రోజు అజీజ్ భాయ్ మీ పార్టీకి జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. ఈ అనిల్ కుమార్ యాదవ్ లేకపోతే లేడు. ఈపీఆర్ గారి సంగతి ఆయనే స్వయంగా చెప్పారు. ఏమని ఏమని చెప్పారు? ఇది నేను క్లియర్ గా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ఏమని చెప్పాడు? నాకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అనిల్ కుమార్ యాదవ్ గారిని సపోర్ట్ చేయకపోతే నాకు రాజ్యసభ వచ్చేది కాదు అని. ఇది నగ్న సత్యం. ఇవన్నీ చేసి అది రికార్డింగ్ తో పాటు ఉండే ఇవన్నీ నగ్న సత్యం. ఎవరైనా నా నువ్వు డూప్ మాటలు మాట్లాడితే నమ్ముతారా రూపభాయ్? నమ్ముతారా? నీకు నమ్ముకున్న వాళ్ళకి అసలు నువ్వు పట్టించుకోవట్లేదు. అది చూడు ఫస్ట్. ఆమె బూతులు తిట్టుకుంటున్నారు వాళ్ళే.
నిన్ను నమ్ముకొని పాపం వచ్చారు కదా మా సాయిబులు కొంతమంది మంచి వ్యక్తులు వాళ్ళు, వాళ్ళకు కూడా అనిల్ కుమార్ యాదవ్ భిక్ష వేసిన వ్యక్తులే. వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయావు. నీ పార్టీకి నువ్వు వ్యాపారాలు చేసుకుంటున్నావు, నీ పార్టీకి నువ్వు బ్రాండెడ్ చేసుకుంటున్నావు, బ్రాండెడ్లు అన్ని వాడేస్తున్నావు. ఆ
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.